Hi all, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను. So let's get started. ముందుగా చేప ముక్కల్ని నీట్గా కడిగేసి అందులో కొద్దిగా సాల్ట్ ఇంకా హాఫ్ నిమ్మ రసం వేసుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి మిక్స్ చేసి. తర్వాత తగినంత చింతపండుని తీసుకొని దాన్ని ఒక 2-3 టైమ్స్ వాటర్లో వాష్ చేసి చింతపండుని మనం కాసేపు నానబెట్టుకోవాలన్నమాట పులుసు కోసము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేయాలి ఫస్ట్ ఫ్లేవర్ కోసం. Then మిర్చి అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియో రికార్డ్ చేసే కంటే ముందే మా అమ్మ అన్నీ వేసేసింది చెప్పకుండా. సో అందుకే మీకు ఇలా ఇప్పుడు చెప్తున్నాను. అండ్ then అవి కొద్దిగా ఉడికాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కాసేపటి తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇంకా అలాగే టొమాటోస్ని కూడా వేసుకోవాలన్నమాట అందులోకి. ఇవి యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. ఇలా టమాటాలు ఉడికిన తర్వాత అందులోకి మనం కారపొడి అయితే వేసుకోవాలి. 2.5 స్పూన్స్ కారపొడిని అయితే మేము యాడ్ చేసుకున్నాము. అండ్ then అందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాజ్ ఆఫ్ your choice అండి. Then అదంతా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టి వీటిని గోలించాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. ఆల్రెడీ అల్లం పేస్ట్ వేసాం కదా, అల్లం పసుపు వేస్తే మాడిపోతుంది. సో అందుకని అలా చేయాలి. Then fish ముక్కలన్నిటినీ నీట్గా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఎలా పడితే అలా వేసేస్తే అవన్నీ చెల్లా చెదరైపోతాయి అన్నమాట. సో అందుకని ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి ఫిష్ ముక్కల్ని ఫస్ట్. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్కి మనం అదంతా మిక్స్ చేయాలి ఒకసారి. అలా మిక్స్ చేస్తే ముక్కలకి మంచిగా గ్రేవీ ఏదైతే ఉందో అదంతా పట్టేస్తుంది అనమాట. అలా అని ఎక్కువ కూడా మిక్స్ చేయకూడదు, లైట్గా మిక్స్ చేయాలి. Then next కొత్తిమీర కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలా మధ్య మధ్యలో యాడ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇలా చింతపండు రసం ఏదైతే ఉందో దాన్ని అయితే మేము ఇలా పెట్టేసామన్నమాట పైన. యాజ్ ఆఫ్ your wish అనమాట, అది పెట్టుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా పెట్టేసి ఉడకనియాలి అన్నమాట పీసెస్ని. ఇందులోకి చింతపండు పులుసు ఏదైతే ఉందో అదంతా మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. Then కాసేపు ఆ పీసెస్ని ఆ పులుసులో బాయిల్ అవ్వనియాలి, మూత పెట్టేసి ఉడకనియాలన్నమాట. ఈలోపు మనం ఇంకొక గ్యాస్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ చేపల పులుసుకి కావాల్సిన మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాము.
ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఎక్కువ మాడిపోతే కూడా చేదు వచ్చేస్తుంది. సో లైట్గా వేయించుకోవాలి. అండ్ కొద్దిగా రైస్, ఒక 1 టేబుల్ స్పూన్ రైస్ని కూడా మనం లైట్గా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న వాటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. Then next ఇంకా ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దాన్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఇండివిజువల్గా రోస్ట్ చేసుకుంటే మనకి అవి సపరేట్ ఫ్లేవర్స్ అవి మనకి తెలుస్తాయి అన్నమాట. మెంతులు కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాస్ అన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఫైన్ పౌడర్ అవుతుంది అనమాట. సో అది కొద్దిగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చేపల పులుసు మరుగుతున్న టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఏదైతే ఉందో, అదే చేపల పులుసుకి కావాల్సిన మసాలా ఏదైతే ఉందో అదైతే మనం వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని కాసేపు ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టేలాగా కాసేపు ఉడకనియాలి. Then next last final step అనమాట. ఇంకా దించేసే ముందు మనం ఈ కొత్తిమీర ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. హోప్ మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా స్టైల్ చేపల పులుసు ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.